శుభోదయం మిత్రులారా, నా ఊహల ప్రపంచానికి స్వాగతం సుస్వాగతం. ఆషికి ఎపిసోడ్ ఎయిటీ ఫైవ్. అంటే నీకు యశ్వంత్ సుప్రియ గురించి తెలుసా నాన్న? అడిగింది కీర్తి. నాకు తెలుసు, నీకు తెలియాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి మాట్లాడదామని ఆదిత్య కోసం వచ్చాను అన్నారు విష్ణు. అంటే నీకు యశ్వంత్ సుప్రియ గురించి ముందే తెలుసు అని కీర్తి మూతి ముడుచుకుని, నా కోసం రాలేదైతే నాన్న నువ్వు అంది అలిగినట్లుగా పక్కకి కూర్చుని. విష్ణుగారు నవ్వుకుని కీర్తి నుదుటిపైన ముద్దు పెట్టి, కేవలం ఆదిత్యతో మాట్లాడడానికైతే ఫోన్ చేస్తే సరిపోయేది కదా బంగారు అన్నారు విష్ణు. విష్ణుగారి నవ్వుతో కీర్తి కూడా తన నవ్వును జతకలిపింది. ఇంతకీ మాకు తెలియాల్సినవి మీరు నాతో మాట్లాడాలి అనుకున్న విషయం ఏంటంకుల్ అడిగాడు ఆదిత్య. చెప్తాను ఆదిత్య, ప్రణవ్ని కూడా రమ్మని చెప్పాను, వస్తా అన్నాడు, ఈ పాటికి వచ్చేస్తూ ఉండుంటాడు అన్నారు విష్ణు. ప్రణవ్ కూడానా? ఏం జరిగిందన్న? మళ్ళీ ఎవరైనా హాసిని వదినా అని కీర్తి అంటుండగా, ఆహ్ హాసిని గురించి కాదురా కీర్తి, మీ మావయ్య గురించే. తను మమ్మీ మధ్యనే తనకు అసలు ఇష్టం లేని వ్యక్తిని కేఫ్లో అనుకోకుండా చూశాడు. ఆ విషయం గురించి మాట్లాడటానికి ప్రణవ్ని కూడా రమ్మని చెప్పాను అన్నారు విష్ణు. కీర్తి ఆదిత్య ఇద్దరు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకుంటూ, ఇంతకీ ఎవరా వ్యక్తి అడిగారు ఒకేసారి. ప్రణవ్ని రానివ్వండి చెప్తాను అన్నారు విష్ణు. మిత్రా మిత్రా ఎక్కడున్నావు మిత్రా అని బెడ్ మీద కూర్చుని అరుస్తూ పిలిచింది యామిని మిత్రాని. హుష్, ఎందుకంత గట్టిగా పిలుస్తావు, నాకు చెవుడేమీ లేదు అన్నాడు మిత్రా విసుగ్గా. నేను పిలవలేదు, అరిచాను అంది యామిని మరింత విసుగు చిరాకు చూపిస్తూ. ఎందుకో అరుపులు, ఉరుములు పిడుగులు పడిపోయి ఇల్లేదో కూలిపోయినట్లు అన్నాడు మిత్ర. ఉరుములు పిడుగులు పడకుండానే మన కొంప కూలిపోవడానికి సిద్ధంగా ఉంది మిత్ర. కోర్టులో జడ్జ్ ట్రాన్స్ఫర్ అయి చచ్చాడంట. వచ్చిన జడ్జ్కి ముందు మన కేసు వినాలని తొందరగా ఉన్నట్టుంది. మన కేసు హీరింగ్ ఇంకా ఐదు రోజులే ఉన్నాయి అంది. అయితే ఇప్పుడు ఏమైంది అన్నాడు మిత్ర కూల్గా. ఏమైంది అని అంత కూల్గా అడుగుతావేంటి? ఆ ఆమనికి ఫోన్ చేస్తే రెస్పాండ్ అయి చావట్లేదు. ఆ శివ ఈ పాటికే మనం క్రియేట్ చేసిన సాక్ష్యం సంపాదించేసి ఉంటాడు. ఆస్తి మొత్తం చేయిజారిపోయినట్టే అంది ఆమని. జస్ట్ కూల్ బేబీ, అయినా ఈ ఐదు రోజుల్లో ఏమైనా జరగచ్చు. సంతోషి ఈ కేసు వాపస్ తీసుకుంటాడేమో అన్నాడు మిత్ర నవ్వుతూ. It's impossible మిత్ర అని అంటూ, నువ్వేమైనా ప్లాన్ చేశావా అడిగింది యామిని అనుమానంగా. అవును అన్నట్లుగా నవ్వాడు మిత్ర. నీ నవ్వులో ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే ఏం ప్లాన్ చేశావు? కొంపతీసి ఆ చిన్ని జోలికేం పోలేదు కదా? దానికి ఏమైనా అయితే అది మన మెడకి చుట్టుకుంటుంది అంది యామిని కంగారుగా.
నీ ఆలోచన అంతవరకే. అసలు సంతోష్ హాసిని కోర్టుకి రాలేని సిచ్యువేషన్ మనం క్రియేట్ చేస్తే? అన్నాడు మిత్ర. ఎవరిని ఏం చేయబోతున్నావ్? అడిగింది Yamini. Just wait and watch baby and be cool వెళ్ళిపోయాడు మిత్ర. ఈ మిత్ర ఏదో ప్లాన్ చేసినట్టున్నాడు. అయినా ఈ ఆమని ఏమైపోయింది? ఫోన్ కూడా కలవట్లేదు అని ఆలోచనలో పడింది. మిత్ర ఇంటి నుండి బయటకి వచ్చి ఒక వ్యక్తికి ఫోన్ చేశాడు. చెప్పండి సార్ అన్నాడు అవతలి వ్యక్తి. నీకొక మూడు ఫొటోస్ పంపిస్తా. అందులో ఉన్న వాళ్ళందరినీ నా దగ్గరికి తీసుకురావాలి అన్నాడు మిత్ర. ఇంకొక ఫోటోలో ఉన్న వ్యక్తిని మాత్రం ఏం చేయాలో తర్వాత చెప్తా అన్నాడు. ఓకే సార్, మీరు ఫొటోస్ పంపండి అని ఫోన్ పెట్టేశాడు అతను. మిత్ర, హాసిని, ఆమని సంతోష్ వాళ్ళ నాన్నల ఫోటోలు పంపి అతనికి ఫోన్ చేశాడు. వీళ్ళ ముగ్గురులో ఇద్దరు ఆడవాళ్ళని ఒకేసారి మీరు కిడ్నాప్ చేసి వేరు వేరు ప్లేసెస్లో ఉంచాలి మీరు. నీకు ఉన్న ఇద్దరు అసిస్టెంట్ సరిపోరంటే ఇంకో ఇద్దరిని హెల్ప్ తెచ్చుకో. పని మాత్రం పర్ఫెక్ట్గా అవ్వాలి. ఇంకొక అతన్ని మాత్రం నేను ఎప్పుడు చెప్తే అప్పుడు అటాక్ చేయాలి అన్నాడు. ఓకే సార్ ఫోన్ పెట్టేశాడు అతను. చిక్కినట్లే చిక్కి చెయ్యి జారిపోయావు కదా ఆమని, నిన్ను వదలను కానీ ముందు హాసిని సంగతి చూసి అప్పుడు నీ సంగతి చూస్తా అనుకున్నాడు మిత్ర. ప్రతాప్ శివ మాట్లాడుకుంటూ ఉండగా ఆమని సంతోష్ వచ్చారు. రే వెళ్దామా అన్నాడు సంతోష్ ప్రతాప్తో. సరే పద, నువ్వు వస్తున్నావు కదా ఇంటికి అడిగాడు ప్రతాప్ ఆమనిని. తను రాదు, నువ్వు పద అన్నాడు సంతోష్. అయితే నేను ఇక్కడే ఉంటాను అన్నాడు ప్రతాప్. నువ్విక్కడుండి ఏం పీకుతావు అడిగాడు శివ. ఇంట్లో ఏం పీకుతానో ఇక్కడ అదే అన్నాడు ప్రతాప్ విసుగ్గా. మరీ అంత విసుక్కోకు, ఇక్కడే ఏడు, కానీ ఆమనిని విసిగించకు అన్నాడు సంతోష్. వీడిని ఎందుకురా ఇక్కడ ఉండమంటున్నావు? వాడు ప్రశాంతంగా ఉండడు, ఆ పిల్లని ప్రశాంతంగా ఉండనివ్వడు అన్నాడు శివ. ఆమని కూడా వీడిని అర్థం చేసుకోవాలిగా, ఇద్దరూ ఎలానో టైం కావాలి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి అన్నాడు సంతోష్. అదే నిజమే, సరే ఈ తిక్క వెధవతో జాగ్రత్త ఆమని అన్నాడు శివ. రే నీ ఫ్రెండ్ పరువు నువ్వే తీసేస్తావా? మన ఫ్రెండ్షిప్కి నువ్విచ్చే వాల్యూ ఇదేనా అన్నాడు ప్రతాప్ బిక్కముఖం వేసి. జోక్ బాగుంది, ఈసారి నవ్వినప్పుడు గుర్తు తెచ్చుకుంటాలే, బాయ్ అని వెళ్ళిపోయాడు శివ. సరే బాయ్, ఏ చిన్న అవసరం వచ్చినా ఫోన్ చేయి ఆమని వెళ్ళిపోయాడు సంతోష్. ఆమని వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్తుంటే ఎక్కడికి అడిగాడు ప్రతాప్. చెల్లి దగ్గరికి అంది ఆమని. తను రెస్ట్ తీసుకుంటుందిగా, హాయిగా రెస్ట్ తీసుకొనివ్వు, మనం కాసేపు మాట్లాడుకుందాం అన్నాడు ప్రతాప్. నాకు మూడ్ బాలేదు, నేనేమీ మాట్లాడలేను అంది ఆమని. పోనీ నేను మాట్లాడతాను విను అని అంటూ ఆమని చెయ్యి పట్టుకుని కుర్చీలో కూర్చోమని ఆమని పక్కన కూర్చున్నాడు. ఆమని సైలెంట్గా ఉంది. ప్రతాప్ అంటే అర్థమేంటో తెలుసా నీకు అడిగాడు ప్రతాప్.
తెలియదు అన్నట్లుగా తలను ఊపింది. ప్రతాప్ అంటే కాంతి అని అర్థం. నీకు తెలుసా, సూర్యుడి నుండి వచ్చే కాంతిలో మార్పుల వలనే ఋతువులు ఏర్పడ్డాయి. అందులోనే వసంత ఋతువు ఒకటి. అంటే నువ్వే అన్నాడు ప్రతాప్. మీరేం చెప్పాలి అనుకుంటున్నారు? అడిగింది ఆమని. చిగురులు తొడిగే వసంతమే మోడులా మారితే కాంతిరేఖ వసంత గమనాన్ని సరిచేయాలి కదా అన్నాడు ప్రతాప్. మీరు చెప్పినట్లు సూర్యుడి నుండి కాంతి వచ్చేది అంటే మీరు కూడా సూర్యుడిలా తిరుగుతూ ఉంటారు, ఒక చోట ఉండలేరు, అంతే కదా అంది విసుగ్గా. అయ్యో, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. నేనేదో చెప్దామనుకుంటే నువ్వు ఇంకేదో అర్థం చేసుకున్నావు. సారీ, మూడ్ ఆఫ్లో ఉన్న నీ మూడ్ని ఇంకా పాడు చేసినందుకు. మనం వేరే టాపిక్ మాట్లాడుకుందాం అన్నాడు. సారీ, నేనే మూడ్ బాగోక అరిచేశాను. మా చెల్లికి పూర్తిగా నయమయ్యే వరకు నేను ఏ విషయం గురించి ఆలోచించే పరిస్థితులలో లేను. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను అని లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. టైం పీరియడ్ బాగాలేదనుకుంటా, అందరినీ నేనే అర్థం చేసుకోవడానికి యూఎస్ నుండి వచ్చినట్లున్నా అని ప్రతాప్ అంటూ ఉండగా, మీ టైం పీరియడ్ త్వరగానే చేంజ్ అయిపోతుందిలే భయ్యా. ఒకసారి మన గురించి ఆలోచించడం మొదలు పెడితే వాళ్ళు ప్రేమించినంతగా మనం వాళ్ళని ప్రేమించలేం భయ్యా అన్నాడు కిషోర్. నువ్వెవరు? అడిగాడు ప్రతాప్. మీరు అనుకునే టైం బాగుంటే మనం తోడల్లుళ్ళు అవుతాం అన్నాడు కిషోర్. ఓహ్, సిరి లవర్ కిషోర్ అంటే నువ్వేనా? అడిగాడు ప్రతాప్. అన్నాడు కిషోర్. సిరి కండిషన్ ఎలా ఉంది ఇప్పుడు? తను కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది? అడిగాడు ప్రతాప్. ఇప్పుడేగా స్పృహలోకి వచ్చింది. తను కోలుకోవడానికి కాస్త టైం పడుతుంది అన్నారు డాక్టర్. కమాన్ ప్రణవ్, నీకోసమే వెయిటింగ్ అని విష్ణు గారు అంటూ ఉండగా ప్రణవ్తో పాటుగా శివ కూడా రావడం చూసి, హాయ్ శివ, ఏంటి విషయం నువ్వు కూడా వచ్చావు? అంటే ఏదో సీరియస్ మ్యాటర్ అయ్యి ఉంటుంది, ఏమైంది? అడిగారు విష్ణు. మన కేసు హీరింగ్కి ఇంకా ఐదు రోజులే ఉన్నాయి, కొత్త జడ్జి వచ్చారు అంకుల్ అన్నాడు శివ. ఇంకొక ఐదు రోజుల్లోనా? ఎల్లుండే యశ్వంత్ సుప్రియాల పెళ్లి శివ గారు అన్నాడు ఆదిత్య. అది కూడా తెలిసింది ఇందాకే అన్నాడు శివ. అవునా, ఒక పక్క కేస్, ఇంకో పక్క పెళ్ళి. అసలు మావయ్య ఎందుకు నాన్న ఇలా మూర్ఖంగా మారిపోయాడు? చక్కగా యష్ సుప్రియాల పెళ్ళికి ఒప్పుకోవచ్చు కదా అంది కీర్తి. అది నిజమే అంకుల్, ఆయన యశ్వంత్ని కేవలం కెమెరామెన్ అనుకుంటున్నట్లున్నారు, అందుకే పెళ్ళికి ఒప్పుకోవట్లేదు. ఒక్కసారి యశ్వంత్ ఎవరో తెలిస్తే ఆయనే ఒప్పుకుంటారు అన్నాడు ఆదిత్య. అస్సలు యశ్వంత్ ఎవరి కొడుకో తెలిస్తే అంకుల్ అస్సలు ఈ పెళ్ళికి ఒప్పుకోరు. ఎందుకంటే మీ మావయ్యకి ముందు నుండి మూర్ఖత్వం ఉంది కాబట్టి, ఆయనలో మీకు తెలియని ఇంకొక కోణం ఉంది కాబట్టి అన్నాడు ప్రణవ్. ఏం మాట్లాడుతున్నావు ప్రణవ్? మా మావయ్యలో ఇంకొక కోణం ఉండడం ఏంటి? పైగా యశ్వంత్ ఎవరో తెలిసాక ఒప్పుకోకపోవడం ఏంటి? అడిగింది కీర్తి.